వివరాలకు వెళ్తే, రాష్ట్రంలో కొన్ని పార్టీలు చిల్లర డ్రామాలతో రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. కానీ ప్రజలకు వారిని నమ్మే పరిస్థితిలో లేరని ఖమ్మంలో వివరించారు. కేంద్ర రాష్ట్రాల్లో 10 ఏళ్లు పాలించిన బీజేపీ, బీఆర్ఎస్ రైతుల కోసం మొసలి కన్నీరు కారుస్తున్నాయని విమర్శించారు. దేశంలోని ఎక్కడా లేని విధంగా cm revanth reddy నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం 22 లక్షల మందికి 18,000 కోట్ల రుణమాఫీ చేసిందని వివరించారు. రైతు భరోసా ఖచ్చితంగా అమలు చేస్తామన్న తుమ్మల మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సు మేరకు విధి విధానాలు ఖరారు చేస్తున్నామన్నారు. ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేను పరిశీలించిన మంత్రి తుమ్మల 4 లైన్ల హైవే మొత్తం 165 కిలోమీటర్లు 5 ప్యాకేజీలతో చేపట్టినట్లు వెల్లడించారు.
ఈ 3 నెలల్లో వ్యవసాయ అధికారులు కుటుంబ నిర్ధారణ కూడా చేయటం అయిపోయింది. నిన్న మొన్న మాకు రిపోర్ట్ వచ్చింది. ఆ 4 లక్షల మందికి సుమారు 2,700 కోట్లు అట్లా ఇవ్వాల్సి ఉంటుంది. 2 లక్షలు కంప్లీట్ అవుతాయి. ఇంకొక 13-14 లక్షల మంది, 15 లక్షల మంది 2 లక్షల పైన ఉన్నోళ్ళు ఉంటారు. వాళ్ళకి మేము షెడ్యూల్ ప్రకటిస్తాం. ప్రకటించి జనవరిలో ఎవరు ఏ పరిమితికి కట్టాలి, ఫిబ్రవరిలో ఏ పరిమితికి కట్టాలి, ఆర్థిక పరిస్థితి వెసులుబాటును బట్టి 10,000 కోట్లు 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారంగా మేము షెడ్యూల్ ప్రకటించిన తర్వాత మీరు కట్టాలి. ముందు కట్టి కంగారు పడాల్సిన పని లేదు.
Telangana లో అమృత్ పథకంలో అవినీతి జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని, ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr ప్రశ్నించారు. రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంస్థలకు కూడా ఈ పథకం పనులు కట్టబెట్టారన్నారు. సొంత వర్గానికి పనులు ఇవ్వడం ఎంతవరకు సబబని నిలదీశారు. అమృత్ పథకం కుంభకోణంపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. తమ ఆరోపణలను కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుందని భావిస్తున్నామన్నారు. ఢిల్లీకి cm revanth reddy పలుమార్లు వెళ్లి వస్తున్నా కేంద్రం నుంచి రాష్ట్రానికి 26 పైసలు కూడా రాలేదని ఆరోపించారు. బీఆర్ఎస్ నేతలు ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారని ప్రశ్నిస్తున్నారని, ప్రధాన ప్రతిపక్షంగా ఖచ్చితంగా ఢిల్లీకి వస్తామని, దేశ ప్రజల దృష్టికి కాంగ్రెస్ మోసాలను తీసుకువస్తామని ktr స్పష్టం చేశారు.
బావమరిదికేమో అమృతం పంచి అర్హత లేని కంపెనీకి 1137 కోట్ల రూపాయల వర్కులు కట్టబెట్టి, ఇది శోధా కన్స్ట్రక్షన్స్ యొక్క ఆడిటెడ్ రిపోర్ట్. 2020-21 సంవత్సరంలో 3 కోట్ల లాభాల్లో ఉన్న కంపెనీ, 21-22లో 2.5 కోట్ల లాభాల్లో ఉన్న కంపెనీ ఈరోజు 1137 కోట్ల వర్క్, అమృత్ వర్క్ వారికి పంచిపెట్టింది revanth reddy గారు. అర్హత లేని కంపెనీ, అడ్రస్ లేని కంపెనీ, ఆయనకున్న అర్హతల్లా revanth reddy గారి బావమరిది కావడమే. ఆ కంపెనీకి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఐహెచ్పి లాంటి కంపెనీతో జాయింట్ వెంచర్ కుదిరించి ఈ సంవత్సరంలో మీ కేంద్ర ప్రభుత్వ డబ్బులు ఏవైతున్నాయో వాటికి టెండర్లు రాష్ట్ర ప్రభుత్వం పిలిచింది, 6 ప్యాకేజీల్లో పిలిచింది. ఈ 6 ప్యాకేజీల వివరాలు ఇంతవరకు ఏ వెబ్సైట్లో లేవు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా అడుగుదామంటే అక్కడ కూడా ఎలాంటి వివరాలు దొరకట్లేదు. ఎందుకింత దాచిపెడుతున్నారు, ఎందుకింత రహస్యం, ఎందుకింత గోప్యత అంటే ముఖ్యమంత్రి గారి బావమరిది కంపెనీ ఉన్నది కాబట్టి, ముఖ్యమంత్రి గారి మీద ఈగ వాలకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్రంలోని అధికారులదే కాబట్టి వాళ్ళు బయట పెట్టడం లేదు. కానీ మాకెట్లా దొరికింది దొంగలంటే Indian Hume pipe company letter రాసింది ఎన్ఎస్సికి, బిఎస్సికి, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్కి, ఎన్ఎస్సికి, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి. మాకు ఒక పని వచ్చింది, ఎందుకంటే లిస్టెడ్ కంపెనీ, మాకు పని వచ్చింది Telangana ప్రభుత్వంలో 1137 కోట్లు. కానీ మేము చాలా మంచి వాళ్ళం, ఎందుకంటే revanth reddy గారి బావమరిది కంపెనీకి 800 కోట్ల వరకు, 900 కోట్ల వరకు వాళ్ళకిచ్చి మేము కేవలం 20% చేస్తూ ఉన్నాం. మేము వాళ్ళకంటే 1000 రెట్లు ఎక్కువ పెద్ద కంపెనీ అయినా మా గుండె కూడా పెద్దది కాబట్టి మేము revanth reddy గారి బావమరిది మీద ప్రేమతో మేము ఈ రకంగా తప్పుకున్నామని వారు చెప్తా ఉన్నారు. నేను ఒక్క మాట అంటా ఉన్నా revanth reddy ప్రభుత్వాన్ని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
శరవేగంగా అభివృద్ధి చెందిన పటాన్చెరు నియోజకవర్గంలో అభివృద్ధి పనుల కోసం నిధులు కేటాయించాలని కోరుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లోని cm revanth reddy నివాసంలో ఎమ్మెల్యే జీఎంఆర్ మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలో చేపడుతున్న అభివృద్ధి పనుల వివరాలను వివరించడంతో పాటు చేపట్టబోయే పనుల వివరాలను నివేదిక రూపంలో అందించారు. సికింద్రాబాద్ నియోజకవర్గానికి చెందిన అన్ని డివిజన్ల వారీగా జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమీక్షా సమావేశం నిర్వహించారు. అన్ని డివిజన్లో అవసరం ఉన్న చోట్ల రోడ్ల మరమ్మతులు చేసి మట్టి రోడ్లో ఉన్న చోట బీటీ కానీ సీసీ రోడ్లను అనుమతులు తీసుకుని త్వరగా పనులు ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు. అలాగే మురుగునీటి ప్రవాహానికి తగిన ఏర్పాటు చూసి ప్రజలు ఇబ్బందికి గురి కాకుండా చూడాలని తెలిపారు.
అధికారంలోకి వచ్చి 10 నెలలు గడిచింది. ఈ 10 నెలల కాలంలో 14 లక్షల మంది విద్యార్థుల యొక్క స్కాలర్షిప్ రావడం లేదు, ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వడం లేదు. వేల కోట్ల బకాయిలను ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు ఎంబడెంబడే పైసలు ఇచ్చారు. 14 లక్షల మంది విద్యార్థుల స్కాలర్షిప్లు ఫీజులు ఇవ్వడం లేదు. పక్క రాష్ట్రాలలో స్కాలర్షిప్ ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క విద్యార్థికి 20,000 ఇస్తున్నారు, కర్ణాటకలో 15,000 ఇస్తున్నారు. మనతో వీళ్ళు ఇచ్చే బోర్డు 5,000కు ఈ 10 నెలల కాలంలో 3 ఏళ్ల నుంచి ఇవ్వకుండా విద్యార్థుల వసూలు తీసుకుంటున్నారు. ప్రభుత్వం గుర్తించాలి. కలెక్టరేట్లు, ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు ముట్టడి చేసి వాళ్ళని దిగ్బంధం చేస్తామని చెప్పి తెలుస్తున్నాం.
6,50,00,000 నిధులతో బీజేఎంసీ ప్రజలకు తాగునీటిని అందిస్తామని, కొద్ది రోజుల్లోనే ఆ కల నెరవేరబోతుందని Bandlaguda Jagir municipal corporation mayor Maddela Latha Prem Goud స్పష్టం చేశారు. 1920వ సంవత్సరంలో హిమాయత్ సాగర్ జలాశయాన్ని అప్పటి నవాబులు నిర్మించి హైదరాబాద్ నగరానికి తాగునీరు నీటిని అందించారని, కానీ జాగీర్కు కూతవేడు దూరంలో ఉన్న ఇక్కడి ప్రజలు త్రాగునీటికి నోచుకోలేదన్నారు. ఆ కల ఇప్పుడు నెరవేరబోతుందని సంతోషం వ్యక్తం చేశారు.
ఉన్నటువంటి నీటి సమస్య వల్ల లేకుండా, నీటి సమస్య లేకుండా చేయడానికి ఫిల్టర్ గ్రిడ్స్ను ఈరోజు ఏర్పాటు చేయడానికి పనులు ప్రారంభించడం జరిగింది. ఈ పనులకు సహకరించినటువంటి cm revanth reddy గారికి మరియు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి మరియు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారికి మరియు ఎంపీ గారికి, ఎక్స్ ఎంపీ రంజిత్ రెడ్డి గారికి, ఫహీం బాయ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ఫిల్టర్ గ్రిడ్స్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నుంచి సుమారు 6,50,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ఫిల్టర్ గ్రిడ్స్ ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలకి నీటి సమస్య లేకుండా చేయడానికి మా వంతు కృషిగా ఈ ఫిల్టర్ గ్రిడ్స్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇచ్చిన మాట ప్రకారం మేము మేయర్గా ఎన్నికైన తర్వాత ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం తాగునీటికి హిమాయత్ సాగర్ నీటిని ప్రజలకు అందిస్తామని చెప్పి ఈరోజు ఆ మాట ప్రకారం ప్రజలకి హిమాయత్ సాగర్ వాటర్ని అందించే విధంగా మాకు చాలా సంతోషంగా ఉంది ఇలా అందిస్తున్నందుకు కూడా. అంతేకాకుండా ఇనాగ్రేషన్కి కూడా ఇప్పుడు.
సర్వే పేరుతో తెలంగాణ ప్రభుత్వం హిందువులను ముస్లింలుగా మార్చే ప్రయత్నం చేస్తుందని మల్కాజిగిరి డివిజన్ కార్పొరేటర్ శ్రవణ్ ఆరోపించారు. ఈ సర్వే లోపభూయిష్టంగా ఉందని మండిపడ్డారు.
రోడ్డు మీద తీసుకొచ్చారు, ఆర్భాటంగా అప్లికేషన్ తీసుకున్నారు, తీసుకెళ్లి ఫ్లైఓవర్ల కింద పడేసారు. ఈ రోజు అనేక మందికి ఇంకా ఆన్లైన్ లో వాళ్ళ డేటా కనిపిస్తలేదు, వాళ్ళకి స్కీములు వస్తలేవు. మళ్ళా వాటిని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము స్కాన్ చేయించి ఆన్లైన్ లో అప్లోడ్ చేసినామని చెప్పారు. ఈ డబ్బులన్నీ కూడా ఎవడబ్బు సొమ్ము ముఖ్యమంత్రి గారు, ఎవడబ్బు సొమ్ము ముఖ్యమంత్రి గారు? ఈ పేద ప్రజలకు పోవాల్సిన ఈ డబ్బుని నీ ఇష్టానుసారంగా ఖర్చు పెట్టడానికి నువ్వెవరో నేను అడుగుతా ఉన్నాను. దీనివల్ల నేను తొందరలోనే ప్రజా ప్రయోజనాల వాద్యం కూడా దాఖలు చేయదలుచుకున్నాను. లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజలకు స్కీములు అందించడం వంటి ప్రజాపాలన దరఖాస్తులు 3 నెలలకు ఒకసారి తీసుకుంటా అన్నారు. 9 నెలలైంది, మళ్ళా సెకండ్ వీక్ తీసుకోలేదు. పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికి కూడా పాత డేటాని కరెక్షన్ చేసేటువంటి పరిస్థితి కూడా ఈరోజు లేదంటే దీనికి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం అంతా కాదా? ఈ ప్రభుత్వానికి ఏ ఒక్క పాలసీలో క్లారిటీ లేదనడానికి ఇది నిదర్శనం కాదా? సరే, ఇవన్నీ పక్కన పెడితే కనీసం సర్వే ఎందుకు ఇట్లాంటి బోకస్ సర్వేలతోటి మతాలు కరెక్ట్గా లెక్క పెట్టండి, కులాలు సరిగ్గా లెక్కించినటువంటి ఈ సర్వే తోటి మీరు ఏ విధంగా తెలంగాణ అడుగుతా ఉన్నాం ఈ రోజున. కాబట్టి ప్రజలారా, మీరు ఒక్కసారి గుర్తుంచుకోండి, అది ఈ ప్రభుత్వానికి ఏ ఒక్క పాలసీలో కూడా చిత్తశుద్ధి లేదు, ఏ ఒక్క సబ్జెక్ట్లో కూడా నాలెడ్జ్ లేదు. కనీసం మొన్న ఒక ప్రభుత్వ ఉద్యోగి నాకు కలిసి బాధపడతా ఉన్నాడు, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరుగుండొచ్చు సార్, కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ విధంగా ఆపరేట్ చేయాలో కూడా తెలియని వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఉన్నారని చెప్తా ఉన్నారు. ఏ ఒక్క తెలంగాణ విద్యా కమిషన్ ఇస్తారు, మరి దాంట్లో ఏమేం పెట్టాలో తెలియదు. స్టేట్ డిజాస్టర్ రికవరీ ఫోర్స్ పెడతారు, ఏం పెట్టాలో తెలియదు. హైడ్రా పేరుతోటి ఒక విధ్వంసాన్ని సృష్టిస్తారు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు, దాంట్లో డిజాస్టర్ రెస్పాన్స్ తీసుకొచ్చి పెట్టి మళ్ళా లోకల్ బాడీస్ నిర్వీర్యం చేస్తారు. అంటే అసలు మూసి కానీ.
బౌద్ధనగర్ డివిజన్ రోడ్ నెంబర్ 3 చర్చ్ లేన్లో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్ పనులను స్థానిక corporator GHMC standing committee member Kandi Shailaja Srikanth ప్రారంభించారు. ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా త్వరితగతిగా పనులు పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. బౌద్ధనగర్ డివిజన్ రోడ్ నెంబర్ 3 చర్చ్ లేన్లో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్ పనులను స్థానిక corporator GHMC standing committee member Kandi Shailaja Srikanth ప్రారంభించారు. ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా త్వరితగతిగా పనులు పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్పై దాడిని ఖండిస్తూ మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో ప్రభుత్వ ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణ లేకుండా పోయిందని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే దాడికి పాల్పడిన, ప్రోత్సహించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనికి నిరసనగా మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో రెవెన్యూ ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలతో విధులు నిర్వహిస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు.
పైన దౌర్భాగ్యంగా వాళ్ళు రాళ్లతో దాడి చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే మీకు రైతులకు ఇష్టం లేని భూములు ఎవరు కూడా తీసుకోలేరు. మీరు ఏదన్నా ఉంటే నిరసన తెలిపేది ఉండే, లేకపోతే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేది ఉండే, కానీ కలెక్టర్ పైన దౌర్భాగ్యంగా ఇతర అధికారుల పైన మీరు దౌర్భాగ్యంగా అట్లా దాడి చేయడం చాలా బాధాకరం. అట్లాంటివి పునరావృతం కాకుండా గవర్నమెంట్ వాళ్ళని ఎంబడే శిక్షించి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని ఎంబడే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేంత వరకు మేము ఉద్యోగులం అందరం ఇదే విధంగా మేము కొట్లాడతామని కోరుతున్నాం. ఎందుకంటే ఓ కలెక్టర్ స్థాయి అధికారికి ఇంత దౌర్భాగ్యంగా చేస్తే సామాన్య మన కింది స్థాయి ఉద్యోగులకు రక్షణ ఎక్కడ ఉందని ఆందోళన చెందుతున్నారు. కనుక ఈ ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఎవరైతే దాడి చేసారో వాళ్ళను శిక్షించి అరెస్టు చేసి వాళ్ళపైన కఠిన శిక్షలు పెట్టాలని మా రెవెన్యూ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
మాది ఒకటే డిమాండ్, ఈ ప్రజాసేకరణ ల్యాండ్ ఎక్విజిషన్ భూసేకరణ జరిగేటప్పుడు ప్రజాసేకరణ అది కామన్. అది మేము కూడా మా సొంత ప్రయోజనాల కోసం చేసేది కాదు. ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారమే మేము భూసేకరణ విషయంలో అక్కడ వెళ్ళి మా అధికారులు కానీ కలెక్టర్ గారు పోవడం జరిగింది. ప్రజలకు రైతులకు ఇష్టం లేనప్పుడు నిరసన తెలపడానికి అవకాశం ఉంది, కానీ కొట్టడం అనేది అది చాలా హేయనీయమైన చర్య. దాన్ని తప్పకుండా మేము ఉద్యోగుల పక్షాన ఖండిస్తున్నాము. తప్పకుండా ఎవరైతే దాడి చేశారో కలెక్టర్ కానీ ఇతర అధికారుల పైన తప్పకుండా శిక్షించాలని ప్రభుత్వాన్ని మా జిల్లా పక్షాన, మేడ్చల్ మల్కాజ్ జిల్లా ఉద్యోగుల పక్షాన కోరుతున్నాము.
పైన ఇతర అధికారులపైన దాడి జరిపారో వాళ్ళపైన క్రిమినల్ కేసెస్ బుక్ చేసేసి వాళ్ళని జైలుకి పంపించాల్సిందిగా గవర్నమెంట్ని కోరుతున్నాం. ఎందుకంటే కింది స్థాయిలో ఇప్పుడు పై అధికారులకే రక్షణ కల్పించలేకపోతే కింది స్థాయి సిబ్బందికి గవర్నమెంట్ నుంచి ఎలాంటి రక్షణ ఉంటుంది? కాబట్టి గవర్నమెంట్ దీన్ని తీవ్రంగా పరిగణించి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలి, వాళ్ళని జైలుకి పంపించాలని మా టీజీఓస్ తరఫున కోరుతున్నాం.
దుద్దెడ మండలం లగ్జల గ్రామంలో నిన్న అన్ని టీవీ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో చూశారు. ఎంత దౌర్భాగ్యం అంటే మన జిల్లా కలెక్టర్ మీద చేయి చేసుకుని జిల్లా కలెక్టర్ పైన, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్, ఆర్డీఓ, అక్కడ ఉన్న సిబ్బంది పైన దౌర్భాగ్యంగా ఎంత దౌర్భాగ్యంగా దాడి చేసిందో అందరూ చూశారు. ఇట్లాంటివి పునరావృతం కాకుండా గవర్నమెంట్ ఎంబడే వాళ్ళను శిక్షించి అరెస్టు చేసేంత వరకు ఉద్యోగులందరూ ఐక్యంగా ఇదే విధంగా పోరాడతారని కోరుతున్నాం. Telangana revenue employees service association తరఫున ఎలాంటి జరగకుండా మీరు ఐక్యంతో అందరూ నిర్ణయిస్తున్నారని ఏకాగ్రతతో ఉండి ముందుకెళ్తారని కోరుచున్నాను. Thank you.
Serilingampally నియోజకవర్గం వివేకానంద్ నగర్ డివిజన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా గళమెత్తారు వెలమ కులస్తులు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఒక కులాన్ని ఉద్దేశించి మాట్లాడడంపై వారు మండిపడ్డారు. ఎంతోమంది ముఖ్యమంత్రులను చూశాం, కానీ నోరు తెరిచి బూతులు మాట్లాడే రేవంత్ లాంటి ముఖ్యమంత్రిని చూడలేదన్నారు. revanth reddy ఒక జాతికి ముఖ్యమంత్రి కాదు, Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే విషయం మర్చిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రజలకు, ప్రతి ఒక్క మనిషికి, అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరి తరపున గుడ్ మార్నింగ్, శుభోదయము. నేను గత మా యొక్క జీవిత చరిత్ర మొత్తం చూసుకుంటే నేను మహబూబ్ నగర్ డిస్టిక్, ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్ నాది, వనపర్తి తాలూకా గొల్లపల్లి గ్రామము, నా పల్లి జూపల్లి సత్యంరావు. నేను మా నాన్న వాళ్ళు కూడా శ్రీమతి సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ ఇప్పుడే నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. తర్వాత ఈ తరం నాకు 45 ఏళ్ళు వస్తున్నాయి. నేను కూడా 45 ఏళ్ళ నుంచి శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ క్రమశిక్షణతో మేము పార్టీలో మెలుగుతున్నాం. మేము వెలమ జాతి, మాకు జాతి అంటేనే వెలమాసు, మాకు సంస్కారము, సభ్యత అనేది మా జాతి పుట్టుకలోనే ఉంది. అది ఒకటి చెప్తే రాదు, ఒకటి చెప్తే రాదు. మమ్మల్ని చూసి 10 మంది ఇంప్రూవ్స్ గా అయ్యి మా విధంగా ఉండాలని కోరుకుంటారు.
అవి కూడా ఇచ్చారు. అవి పొట్లాలు కడుతున్నారు. అయితే కిరాణా షాప్ లో పొట్లాలు కడుతున్నారు. ఇట్లా ఉంది పాలన. 11 నెలల నుంచి నువ్వు టైం పాస్ పాలన చేస్తున్నావు. ఇంకేమనంటే ఢిల్లీకి బానిస అయిపోయినావు. ఢిల్లీకి బానిస అయిపోయి వాళ్ళ దగ్గర నీ సీటు కాపాడుకోనికి కేసీఆర్ గుంజుకోవాలని ఆశ లేదు. ఈడ నీ కుటుంబంలో నీ ఏదైతుందో నీ దాంట్లో కుర్చీ కాపాడుకోనికి ఢిల్లీకి 10 సార్లు పోయి ఆడ పోయి ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, పబ్లిక్ న్యాయం చేస్తా, పబ్లిక్ మంచి చేస్తా అని ఆలోచన లేదు. నీ సీటు కాపాడుకోనికి ఢిల్లీకి పోతున్నావు. ఢిల్లీకి పోయి ఏమనంటే ఆ ముందులో దృష్టిలో ఏమైందంటే రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టాలి, అది పెట్టాలి, ఇందిరాగాంధీ పథకాలు.
మా సోదరులు ఒక్కలే కాదు, నీకు అందరు వేసిరు, రెడ్డి సోదరులు ఒక్కలే కాదు, అందరు వేస్తేనే ముఖ్యమంత్రి అయినావు. నువ్వు ఇచ్చిన పథకాలు ఏమైనాయి? రుణమాఫీ ఏమైంది? రైతు బంధు ఏమైంది? కళ్యాణ లక్ష్మి ఏమైంది? తులం బంగారం ఏమైంది? ఇవన్నీ పథకాలు పక్కన పెట్టేసి నువ్వు కులాల మధ్య చిచ్చు పెట్టి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
డెవలప్మెంట్
నువ్వు ఒక మీ బీసీ సోదరులు మీకంటే ఎక్కువ ఉన్నారు కదా, వెలమ సోదరులు తక్కువ ఉన్నారు అని చెప్పి మాట్లాడుతున్నావు. రెడ్డి సోదరుల కంటే ఎక్కువ బీసీ సోదరులు ఉన్నారు, వాళ్ళందరూ తలుచుకుంటే నువ్వే ఉంటావు. ఇప్పటికైనా మారు. నువ్వు రాయర్లిపి కొడతా, బుల్డోజర్లు తొక్కిస్తా, ఇవన్నీ మానుకో. ఒక ముఖ్యమంత్రి హోదాలు ఉన్నావు, హోదాకు తగ్గట్టు మాట్లాడు. ఏదైనా ఉంటే అందరినీ కలుపుకొని పో. తొక్కిస్తా అంటే అది పద్ధతి కాదు. నువ్వు నీ జాతిని ఉద్దేశించి మాట్లాడు. జాతి మొత్తం ఒకటే, తెలంగాణ జాతి ఒకటే, ఒక జాతి సపరేట్ ఉండదు. ఎంతమందిని తొక్కిస్తావు? ఎన్ని బుల్డోజర్లు చేస్తావు? మేము ప్రాణ త్యాగాలకు సిద్ధంగా ఉన్నాం, తొక్కి ఎప్పుడు రమ్మంటావు, ఎక్కడికి వస్తావు చెప్పండి.
ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలు పాటించాలని east zone traffic ACP Sampath Kumar సూచించారు. తార్నాకలో శ్రీ చైతన్య స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్మార్ట్ లివింగ్ కార్యక్రమంలో భాగంగా సేఫ్ ఇండియా పేరుతో ట్రాఫిక్ అవగాహన కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాఠశాల విద్యార్థులతో కలిసి ఏసీపీ పాల్గొన్నారు. ట్రాఫిక్ నియమాలు పాటించకపోవడం వల్ల చాలామంది తమ విలువైన ప్రాణాలను కోల్పోతున్నారని తెలిపారు. ట్రాఫిక్ నియమాలు పాటించే తమ విలువైన ప్రాణాలను కాపాడుకోవాలని అన్నారు. ప్రభుత్వం కూడా ట్రాఫిక్ని నియంత్రించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
బ్రాంచ్ వాళ్ళు ఏదైతే ఈ యొక్క ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారో, వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఒక ప్రోగ్రామ్ పబ్లిక్లో ఇన్వాల్వ్ అయ్యే ప్రోగ్రామ్, పబ్లిక్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్లో చెట్లు పెంపే కార్యక్రమం అయితేంది, లేకుంటే ఫుడ్ ఆర్గనైజేషన్ ఏ విధమైనటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఆ విధంగా ఒక్కొక్క ఇయర్ ఒకటి పబ్లిక్ అవేర్నెస్ కోసం తీసుకునే కార్యక్రమంలో భాగంగా ఈ ఇయర్ వాళ్ళు ఏదైతే ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పబ్లిక్లో ట్రాఫిక్ ఏ విధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, ఏ విధంగా గమ్యము చేరాలి, ఎటువంటి ఇన్సిడెంట్ ఫ్రీ ట్రాఫిక్ రూల్స్ మనం పాటిస్తే ఇన్సిడెంట్ ఫ్రీగా మనం ఎట్లయితే మనము దైనందిన జీవితంలో మనము ఇంటికి చేరడము, సేఫ్గా ఆఫీస్లో కానీ స్కూల్స్ కానీ చేయడం అన్నది, దాన్ని నిమిత్తంగా పబ్లిక్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం అయితే ఈ తార్నాక చైతన్య స్కూల్ వాళ్ళు తీసుకున్న దాంట్లో మేము కూడా వాళ్ళతో పాటు మమేకమై మా ప్రోగ్రాన్ని వాళ్ళు ఎలివేట్ చేస్తున్నందుకు మేము చాలా సంతోషంగా వాళ్ళని అభినందిస్తూ దీన్ని మేము ఇంకా ముందు తీసుకోవాలి. ఎస్పెషల్లీ మాకు ఈ తార్నాక జంక్షన్ కూడా ఈ రీసెంట్గా మా ఆఫీసర్లు వచ్చి ఓపెనింగ్ చేద్దామన్న ఒక ఆలోచనతోటి దాంట్లో భాగంగా ఏమేమి చర్యలు తీసుకోవాలో కూడా మన లాస్ట్ వీక్ జిహెచ్ఎంసీ కమిషనర్ గారును, మా ట్రాఫిక్ బాస్ టైగర్ గారు, మా అడిషనల్ సిపి విశ్వప్రసాద్ సార్ గారు వచ్చి దాని మీద ఒక పర్యవేక్షణ చేయడం జరిగింది.
It is a risk to take a rally for so many children, but it is nice. We have to follow traffic rules even though so many people are not following traffic rules. It may cause to accident. I observed so many accidents on road due to so many cars are overtake and bikes are so many uncles are driving harsh drivings. I observed this some weeks like this. Go.
3B. Today I want to convey my message to you all that traffic rules are very important. Even though we follow, some people do not follow. We need to tell everybody that we should follow and we should explain them the advantages and disadvantages. Our school conducted this rally because for them. Thank you, sir, for allowing us to make this rally throughout this through successful. Follow traffic rules.
Christmas వేడుకలకు కౌంట్ డౌన్ మొదలైంది. హైదరాబాద్లోని పలు హోటల్స్, రెస్టారెంట్లు కేక్ మిక్సింగ్ సెరమనీలు నిర్వహిస్తున్నాయి. సోమాజిగూడ కత్రియా హోటల్లో నూతన సంవత్సర వేడుకలు, క్రిస్మస్ కోసం కేక్ మిక్సింగ్ నిర్వహిస్తున్నట్లు Katriya hotels and towers MD Sivaramaraju తెలిపారు. డ్రై ఫ్రూట్స్, వివిధ రకాల చెర్రీస్, లిక్కర్ను కలగలిపిన నెల రోజుల పాటు ఉంచి ప్లమ్ కేక్ను తయారు చేస్తామని ఆయన తెలిపారు. ప్రతి ఏటా క్రిస్మస్ సందర్భంగా కేక్ మిక్సింగ్ సెరమనీ నిర్వహిస్తామని మాస్టర్ చెఫ్ భక్తి అరోరా తెలిపారు.
అన్ని రకాలైన fruits, dry fruits plus regular fruits mix చేసాం. ఇది 21 డేస్ దానికి అలా పెట్టిస్తారు. దాన్ని బాగా మిక్స్ అయిన తర్వాత దాన్ని అందరికీ కేక్ చేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
అన్ని పండి వాళ్ళు తెంపుకునే సమయం అది. యాక్సిడెంట్లీ వన్స్ ఏమైందంటే క్రీస్తు పూర్వం ఇది ఫ్రూట్స్ అన్ని తెంపినప్పుడు అది యాక్సిడెంటల్గా they have fallen into liquor. అలాగా లిక్కర్లో పడిపోయినవి కొన్ని రోజుల పైగా తీసి వాళ్ళు బేక్ చేశారు. ఈ విధంగా ప్రచురణలోకి వచ్చింది క్రిస్మస్ కేక్ మిక్చర్. ఇది ఫెస్టివ్ సీజన్ కాబట్టి ఈ క్రిస్మస్ కేక్లు అందరికీ ఒక సంతోషం ఫ్యామిలీ బాండింగ్ ఉంటుంది కనుక ఇది ఒక రిచువల్గా మారింది. రాను రాను మన దేశంలో కూడా ఇది ప్రవేశించి, సో నా we are every hoteliers నా బిఫోర్ క్రిస్మస్ 1 మంత్ ముందు దీనికి సోక్ చేస్తాం. లిక్కర్లో సోక్ చేసిన తర్వాత దీన్ని న్యూట్రియంట్స్ ఇంకా బాగా పెరిగిపోతున్నాయి, షెల్ఫ్ లైఫ్ పెరిగిపోతుంది. దీంట్లో మిక్స్ చేసినప్పుడు ఏం చేస్తామంటే 1 పార్ట్ ఈ సోక్ చేసిన fruits, 1 part flour, 1 part eggs, ఇంకా 1 పార్ట్ షుగర్, ఇవి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని బేక్ చేస్తాం. ఆ ఎరోమా అనేది చాలా ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. This is why we celebrate Christmas. It's a festival, starting of festival seasons. That ఇది 1 మంత్ వరకు ఉంటుంది. నెక్స్ట్ మంత్ మళ్ళీ 15th వరకు ఎవ్రీ వీక్ దీనికి టర్న్ డౌన్ చేస్తుంటాం. అంటే కింద నుంచి మీద జస్ట్ కలుపుతూ ఉంటాం. కలిపిన తర్వాత దీని తాలూకా ఫ్లేవర్స్ అన్నీ ఈక్వల్గా కలిపేలాగా చూసుకుంటాం. దాని తర్వాత.